హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా మిద్దె పైన మేము ఏమేం పూల మొక్కల్ని పెంచుకున్నామో ఈరోజు వ్లాగ్లో చూపించబోతున్నాను.
ఇంకోటి
అలాగే నెక్స్ట్ వీడియోలో ఆకుకూరలు అలాగే కూరగాయలు ఏమేమి మొక్కలు ఉన్నాయో చూపిస్తానండి. ఈరోజు వచ్చేసి ఓన్లీ పూల మొక్కలు అనమాట. అలాగే పువ్వులను కోసి మేము మాల కూడా కట్టాము. ఎన్ని పూలు అయినాయో చూడండి. ఓన్లీ కనకాంబరాలండి, పసుపు కనకాంబరం అలాగే పెద్ద కనకాంబరం అనమాట. ఇంకా నెక్స్ట్ మా విక్కీతో ఒక చిన్న వ్లాగ్ అనమాట.
ఆయన ఏంటి అలా పడుకున్నావు సైలెంట్గా?
ఇక్కడ మా విక్కీ వచ్చేసి నా మీద అలిగిందండి. చూడండి ఎలా వెళ్ళిపోయి పడుకుందో.
సైలెంట్గా ఎలా పడుకున్నావు ఏంటి? అలిగావా?
నాతో అయితే మాట్లాడట్లేదు, కానీ నేను తన దగ్గరికి వెళ్ళి విక్కీ thank you ఇవ్వమ్మా అని చెప్పంగానే నాకు thank you చెప్పేస్తుంది.
అలిగావా? ఎందుకు ఎందుకు అలిగావు? ఎందుకు అలిగావు Vicky?
చూడండి, నేను అలా చేయి చాపానో లేదో నా దగ్గరకు వచ్చేస్తుంది.
అలిగావా? చూడండి, ఇందాకేమో పడుకుందిట, ఇంకా నేను వచ్చేసరికి నా పక్కకు వచ్చేసి ఎలా నుంచుందో.
నేను పక్కన కూర్చోవడం ఆలస్యం అండి, నా మీద పడిపోతుంది అనమాట అంతే.
పడుకున్నది మరీ లేచి వచ్చేసి నా పక్కన నుంచుంది.
చూడండి ఎంత డల్గా కూర్చుంటుందంటే దాని ఫేస్ చూస్తే ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే, అంత అమాయకంగా చూస్తుంది అనమాట.
ఎందుకు విక్కీ, ఎందుకు అంత డల్లున్నావు? ఎందుకు అంత డల్లు? పడుకోవచ్చు కదా, పన్నాళ్ళు ఎందుకు వచ్చి నా పక్కన కూర్చున్నావు?
ఇక్కడ నేను దాని దగ్గరికి వెళ్ళలేదండి. నేను అక్కడ స్టెప్స్ మీద కూర్చుంటే అదే నా పక్కకు వచ్చి కూర్చుంది.
నిద్రలో లేచి మరి అసలు వినదండి బాబు.
ఎంతసేపు మసాజ్ చేయించుకుంటూనే ఉంటుంది.
చూడండి ఎంత గారాబం అండి. పైకి దా,
ఇంకా నేను అలా మిద్దె పైకి వెళ్తున్నప్పుడు నేను దాన్ని పిలుస్తుంటే అదైతే రావట్లేదు.
పైకి రా.
ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా సంక్రాంతి ఫెస్టివల్ రోజున అందరూ కైట్స్ ఎగరేస్తున్నారనమాట. చాలా హైట్ అయితే ఎగరేశారండి. ఇంకా అలా కాసేపు అలా చూస్తూ ఎంజాయ్ చేశాను. ఇంకా నెక్స్ట్ పూల మొక్కల్ని చూపిస్తాను చూడండి. ఇంకా ఇక్కడి నుంచి గులాబీ మొక్కలు అనమాట. ఈ చెట్టు వచ్చేసి పాల గులాబీ చెట్టు అండి. చెట్టు కుండీ అయితే చాలా చిన్నది, కానీ మేము అందులో ఒక చిన్న మండ మాత్రమే నాటాము. ఆ ఒక్క చిన్న మండకి చూడండి చెట్టు అనేది ఎంత గుబురుగా వచ్చిందో. మొక్క అనేది ఇంత గుత్తంగా రావడానికి రీజన్ ఏంటి అంటే, మా కిచెన్లో మనం కూరగాయలు అవి కట్ చేసుకుంటాం కదా, ఆ వేస్ట్ అనేది మేము పడేయకుండా ఆ కిచెన్ వేస్ట్ని మేము మొక్కలకి వేస్తాం అనమాట. సో అదే అనమాట మొక్కలకి బలం. అలా వేయడం వల్ల చక్క పూల మొక్కలకి పూలు అనేవి బాగా పూస్తున్నాయండి. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇవన్నీ వచ్చేసి నాటు గులాబీ చెట్లు అనమాట. ఇవి కూడా మేము ఒక్కొక్క మండ మాత్రమే నాటాము. చెట్లు అయితే చాలా బాగా వచ్చాయి. ఇది వచ్చేసి ఎల్లో రోజ్ అనమాట. అలాగే గుడ్డు పెంకులు కూడా వేయాలండి. అలాగే ఉల్లిపాయ తొక్కు, kitchen waste అది ఏదైనా కానీ మీరు అస్సలకి పడేయద్దు. పూల మొక్కలకి వేసుకోండి, చక్కగా బాగా వస్తాయన్నమాట. అలాగే కూరగాయ మొక్కలు, ఆకుకూర మొక్కలు వేటికైనా వేసుకోవచ్చండి.
స్టార్టింగ్లో నాటు గులాబీ ఒకే ఒక్క మండని పెట్టాము, అది చాలా పెద్దదైందనమాట. ఆ చెట్టు నుంచి ఇంకొక 3 కుండీల్లో 3 చెట్లు నాటాము. చూడండి, పువ్వులు అనేవి చక్కగా పెద్ద సైజులో పూస్తాయండి. కొన్ని కొన్ని చెట్లకి చిన్నగా పూస్తాయి కదా, కానీ మనం ఇలా హార్వెస్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే చక్క చెట్టు నిండా మొగ్గలు వస్తాయి. ఆ మొగ్గ కూడా చాలా పెద్దగా ఉంటుందన్నమాట. పువ్వు కూడా సైజ్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చేసి కనకాంబరం చెట్లు అనమాట. ఎందుకో మరి పసుపు కనకాంబరం చెట్లు ఆకులు అనేవి అలా ముడతలు వెళ్ళి వచ్చేస్తున్నాయండి, కానీ పువ్వులు అయితే పూస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ పసుపు కనకాంబరం. పసుపు కనకాంబరంలోనే ఇదొక రకం అనమాట. ఇది ఆకు కూడా చాలా గ్రీన్గా ఉంటుంది, అలాగే చాలా థిక్గా ఉంటుంది. పువ్వు కూడా పసుపులోనే లైట్ పసుపు అనమాట. ఇది వచ్చేసి కాగడమల్లి చెట్టు. ఇది కూడా చిన్న చెట్టే, కానీ చెట్టు నిండా పువ్వులు పూస్తాయి. పువ్వులు పూయడం అయితే అయిపోయిందనమాట ఇక్కడ, అందుకే పువ్వులు అయితే లేవు. ఇంకా ఇది వచ్చేసి పెద్ద కనకాంబరం చెట్టు. అందులోనే చూడండి పక్కన టమాటా చెట్టు కూడా మొలిచింది. చెట్టు అయితే చాలా చిన్నగా ఉంది కదా, పువ్వులు అయితే బాగా పూసాయి కదా. చూసారు కదా, దీని ఆకు వచ్చేసి ఎంత తిక్కుగా ఉందో, పువ్వు కూడా లైట్ పసుపు రంగులో ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను పువ్వులన్నీ కోసేసుకుంటున్నాను అనమాట. చక్కగా ఈ చెట్ల పువ్వులన్నీ కోసేసి ఒక మాల అయితే మేము కడదామని ఫిక్స్ అయ్యామన్నమాట. మేమైతే పెట్టుకోమండి, కానీ చెట్లు పూస్తున్నాయి కదా, వేస్ట్ చేసుకోవడం ఎందుకని చెప్పి ఎవరొకరికి ఇద్దామని చెప్పేసి మేము పువ్వులన్నీ కోసేస్తున్నాము. ఇంకొక చిన్న టిప్ అండి, ఇప్పుడు మీరు సపోజ్ ఈరోజు పువ్వులు మీ చెట్లకి బాగా పూసినాయి అనుకోండి, కానీ ఈరోజు పెట్టుకునే ఛాన్స్ లేదు అనుకున్నప్పుడు ఆ చెట్టు పువ్వులన్నీ కోసేసి ఒక బాక్స్లో వేసుకొని ఆ బాక్స్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి ఆ పువ్వులు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అలా మనం డైలీ అలా కోసుకుని అలా బాక్స్లో స్టోర్ చేసుకోవడం వల్ల మనకి పువ్వులు అనేది చక్కగా ఎక్కువగా కనపడతాయి. ఒకరోజు మనం పూలు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు చక్కగా అవన్నీ మాల కట్టేసుకుని మనం పెట్టుకుంటే మనకి చక్కగా పువ్వులు కూడా చాలా ఫ్రెష్ ఉంటాయి, పువ్వులు కూడా ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. సో ఏ రోజు పూలు ఆ రోజు అలా కోసేసుకొని ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మేమైతే అలానే చేస్తాం అన్నమాట. ఇక్కడ నేను ఒక్కదాన్నే పువ్వుల్ని కోస్తూ వీడియో తీస్తున్నానండి.
ఇంకా మా మిద్దె పైన చాలా రకాల మొక్కలు ఉన్నాయి. నేను నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తాను. ఈ పసుపు కనకాంబరం మొక్క అనేది నేను ఊరు నుంచి తీసుకొచ్చాను అనమాట, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఈ పువ్వులు కూడా ఒక సీజనల్గా పూస్తాయండి, డైలీ పుయ్యవు. ఇంకా ఇక్కడ పసుపు కనకాంబరం పువ్వులు కోయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ పెద్ద కనకాంబరం పువ్వులు కోద్దాము. చూడండి చూడండి చూడండి, చిన్న కుండీలో ఇందులోనే కనకాంబరం చెట్టు ఒకటి, అలాగే బత్తాయి చెట్టు ఒకటి. ఈ బత్తాయి చెట్టు మేము పెట్టలేదన్నమాట. మనం బత్తాకాయలు తింటాం కదా, తిన్న తర్వాత మేము ఆ kitchen waste వేసినప్పుడు ఆ గింజ పడి అది మొక్క మొలిచిందనమాట. చిన్న కుండీలోనే రెండు చిన్న మొక్కలు. చూడండి ఈ పెద్ద కనకాంబరం పువ్వులు ఎంత బాగా వచ్చాయో. చెట్టు అయితే చాలా చిన్నది. ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది కదండి. నా చిన్నప్పుడు స్కూల్ టైంలో ఈ కనకాంబరం పువ్వుల్ని అమ్మేవాళ్ళు అనమాట. 2 రూపీస్కి 100 పువ్వుల్ని అలా అమ్మేవాళ్ళు. అప్పుడు మేము కొనుక్కొని మరీ అట్లా మాల కట్టుకుని పెట్టుకునే వాళ్ళం స్కూల్కి వెళ్ళేటప్పుడు. కానీ ఇప్పుడైతే మన దొడ్లో ఉంటున్నా కానీ మనం కోసుకొని పెట్టుకోలేకపోతున్నాము. ఇంకా నెక్స్ట్ పక్కన టమాటా చెట్టుకి 2 టమాటాలు కాసినాయి. హైబ్రిడ్ టమాటా అనమాట. సైజ్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి వామాకు చెట్టు. చూడండి, ఇది వామాకు అనమాట. ఇంకా పువ్వులు అయితే కోసేసాము. ఇంకా మాల కట్టడానికి రెడీ అవుతున్నాం అనమాట. చూడండి ఎన్ని పువ్వులు అయినాయో. ఒక 4-5 చెట్లు కనుకుంటా కోసాము. ఇంకా ఇక్కడ అత్తయ్య గారు పూలమాల కడుతున్నారు.
ఇంకా అలా ఇంటి బయట సరదాగా బాల్కనీలో కూర్చుని ఇంకా అలా పూలు కడుతున్నాం అనమాట. బయట ఏమో ఫుల్గా చలిగా లేస్తుంది, ఇంకా గాలికి పువ్వులన్నీ ఎగిరిపోతూ ఉన్నాయి. ఈ పూలమాల వచ్చేసి మేము ఈ వ్లాగ్ చేసిన నెక్స్ట్ డే మా సిస్టర్ది మెచ్యూర్ ఫంక్షన్ ఉందన్నమాట. ఇంకా తనకి ఇద్దామని చెప్పేసి పూలు కడుతున్నాము. చూడండి, ఆ పువ్వులు అనేవి ఇలా పెట్టుకొని మనము దండ కట్టడం వల్ల మనకి ఆ పూల దండ అనేది చక్కగా పెద్దగా ఉంటుందండి. మనకి బయట పూలు అమ్మే వాళ్ళు ఇలానే కడతారంట. అంటే ఆ పువ్వులు అనేవి ఎక్కువ గ్యాప్ ఇచ్చి మనం కట్టాలన్నమాట. అప్పుడు మనకి దండ అనేది పెద్దగా వస్తుంది పల్చగా కట్టిన. ఇక్కడ నేనేమో పువ్వులను అందిస్తూ ఉన్నాను, అత్తయ్య గారేమో కడుతూ ఉన్నారనమాట. చూడండి, ఈ పువ్వులు అనేవి ఎలా పెట్టుకొని ఇవ్వాలో, ఇలా మనం పువ్వుల్ని ఇలా పెట్టుకొని ఇస్తే ఆ దండ కట్టేటప్పుడు చక్క దండ అనేది చక్క పెద్దగా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట మనం పూల దండ కట్టుకునేటప్పుడు. ఇంకా మిగతా పువ్వుల్ని నేను కడుతున్నాను అనమాట. సగం పూలు అత్తయ్య కట్టారు, ఇంకా సగం పూల్ని నేను కడుతున్నాను. చూడండి ఎంత పెద్ద మాల అయిందో. ఇక్కడికి మేము పువ్వుల్ని చాలా దగ్గరగా కట్టాము, లేకపోతే ఇంకా పెద్ద దండ అయ్యేదండి. ఇంకా పువ్వుల్ని కట్టడం అయితే అయిపోయింది. చూడండి ఎంత పెద్ద మాల అయిందో కదా. ఇలా చూస్తుంటే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనం పెంచుకున్న పూల మొక్కలకి ఇలా పువ్వుల్ని కోసి మనం ఇలా మాల కట్టుకుంటే వాటిని చూస్తుంటే ఆనందమే వేరు కదా.
ఇంకా నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియోలో మా గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో అవి కూడా చూపించేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే Vinny Cooking channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.